idtv మన ఉనికి మన వాణి.
మన చుట్టూ ఉన్న ప్రకృతిలో ఎన్నో అద్భుతమైన ఔషధ గుణాలున్న మొక్కలు చాలానే ఉన్నాయి. కానీ వాటి విలువలు, ఉపయోగాల గురించి చాలామందికి తెలియదు. ఇలాంటి అనేక ఆరోగ్య ప్రయోజనాలు కలిగి ఉన్న మొక్కలలో రణపాల మొక్క ఒకటి. ఒక సాదాసీదా ఆకులా కనిపించినా ఇందులో దాగి ఉన్న ఔషధ శక్తి మాత్రం అమోఘం. ఆయుర్వేద నిపుణులు చెబుతున్న దాని ప్రకారం ఈ మొక్క గుణాలను వినగానే మీరు ఆశ్చర్యపోతారు. జీర్ణ సమస్యల నుండి క్యాన్సర్ నిరోధకం వరకు రణపాల ఆకుల ప్రయోజనాలు ఎన్నో ఎన్నెన్నో. మరి ఈ ఆకుల ప్రత్యేకతలేంటో, వాటిని ఎలా వినియోగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. మన చుట్టూ ఉన్న ప్రకృతిలో లభించే ప్రతి మొక్కకు ఒక ఔషధ విలువ ఉంటుంది. ఆయుర్వేదంలో వీటిని విస్తృతంగా ఉపయోగిస్తున్నారు. ఇటీవల కాలంలో ఇంటింటా పెంచుకునే ఆరోగ్య వనజలాల్లో రణపాల మొక్క కూడా ప్రముఖంగా మారిపోయింది. ఆకుల రూపంలో దొరికే ఈ మొక్క ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలకు నివారణగా పనిచేస్తుంది. ఈ మొక్కను నిత్యం వినియోగించడం వల్ల శరీరానికి అనేక ప్రయోజనాలు లభిస్తాయి. ఆయుర్వేద నిపుణుల ప్రకారం రణపాల ఆకులను తినడం ద్వారా నూట యాభైకి పైగా రకాల రోగాలను నివారించవచ్చని చెబుతున్నారు. జీర్ణతంత్రానికి సంబంధించిన సమస్యలు, అల్సర్లు, జీర్ణం, మలబద్ధకం వంటి సమస్యలను తగ్గుతాయి. కిడ్నీ ఫంక్షన్ మెరుగుపడటంతో పాటు బ్లడ్లో ఉన్న రాళ్లు కరిగిపోతాయి. డయాలసిస్ రోగాలకు ఎంతో మేలు చేస్తుంది. ఈ మొక్కలో anti bacterial, antiviral, anti fungal, anaphylactic లక్షణాలు అధికంగా ఉంటాయి. రణపాలల్లో ఫ్లవనాయిడ్లు, గ్లైకోసైడ్లు, స్టెరాయిడ్లు మరియు కార్బన్ ఆమ్లాలు ఉండటంతో క్యాన్సర్ నివారణకు కూడా ఉపయోగపడుతుంది. ఇది మధుమేహం, రక్తపోటు వంటి దీర్ఘకాలిక సమస్యలకు మందులా పనిచేస్తుంది. అలాగే శ్వాసకోశ, మూత్రాశయ, జీర్ణ సంబంధ ఇన్ఫెక్షన్లను, పుండ్లు వంటి వ్యాధులను తగ్గించడంలో సహాయపడుతుంది. ప్రతి ఇంట్లో రణపాల మొక్కను పెంచుకొని వినియోగిస్తే ఆరోగ్యాన్ని ఖచ్చితంగా కాపాడుకోవచ్చు. ఈ స్టోరీ కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.